పేదలు, నిస్సహాయులు, వెనుకబడిన వర్గాలకు చెందిన వారు, వితంతువులు, కష్టాల్లో ఉన్నవారు, మరీ ముఖ్యంగా హిందూ మహిళలు, మైనర్ బాలికలే లక్ష్యం. ప్రేమ పేరుతోనో మరో మార్గంతోనో వారికి దగ్గరవ్వడం, భయపెట్టో బెదిరించో బ్రెయిన్ వాష్ చేసో ఏదో ఒక మార్గంలో వారిని ఇస్లాంలోకి మారేలా చేయడం. ఇది అక్రమ మత మార్పిళ్ల వ్యవహారంలో అరెస్ట్ అయిన ఉత్తరప్రదేశ్కు చెందిన Changur Baba alias Jamaluddin alias Peer Baba చీకటి దందా. బ్రాహ్మణ మహిళని మతం మారిస్తే ఇంత, వితంతు అయితే ఇంత అని రేటు పెట్టి తన అనుచరులకు పెద్ద మొత్తంలో డబ్బులు ఎరవేసి చంగూర్ బాబా వారితో మతం మార్పిళ్లు చేయించాడు. ఒకప్పుడు సైకిల్ పై తిరుగుతూ తాయెత్తులు అమ్ముకున్న చంగూర్ బాబా ఈ అక్రమ మత మార్పిళ్ల దందాతో కోట్లకు కోట్లు పడగలెత్తాడు. అంతేనా, తన దందా గుట్టు బయటపడకూడదని ఆర్ఎస్ఎస్ పేరును కూడా వాడేశాడు. అధికారులు, రాజకీయ నాయకులు, ప్రముఖులను కలిసినప్పుడు తాను ఆర్ఎస్ఎస్ సీనియర్ కార్యకర్తనని, నాగపూర్ కేంద్రంగా ఉన్న భారత్ ప్రతికార్త్ సేవా సంఘ అవధ్ విభాగం ప్రధాన కార్యదర్శిని అంటూ చెప్పుకొచ్చేవాడు. తన లెటర్ హెడ్లపై కూడా ప్రధాని మోదీ ఫోటో కూడా ముద్రించేశాడు.